విజయనగరం జిల్లా గరివిడి మండలం బొండపల్లి గ్రామ సమీపంలో వేప చెట్టు నుండి పాలు కారుతున్న దృశ్యం వింతగా చూస్తున్న గ్రామస్తులు. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో తెలిపినట్లు ఈ వేప చెట్టుకు పాలు కారడం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చి ఆ వేప చెట్టుకు పూజలు అందిస్తున్నారు.
చిన్నమ్మరు పెద్దమ్మరు మాటలు ఇక్కడ కథ వేస్తారు అంతే. వేసారు. పెద్దమ్మరు అనేసి ఆవిడ వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత చిన్నమ్మరు వచ్చింది. చిన్నమ్మరు వచ్చిన తర్వాత ఇద్దరు కొద్దిగా అయింది.
డిస్కషన్ అయ్యింది. అది చెప్పు, చిన్నదంటే అక్కడ చెప్పాలి.
పెద్దమ్మరు అని పట్టిందని ముర్రాటి తెచ్చి ముర్రాటి ఇచ్చారు. పొట్లు పెట్టేసి దీపాలు వెలిగించిన తర్వాత చిన్నమ్మరు పడ్డది. చిన్నమ్మరు పడిన తర్వాత ఇద్దరికిద్దరికి మాట్లాడుకొని దేవుడివా దెయ్యానివా అనేసి వాదన వేసుకుంటారు. అదే.
మంచి.